Please subscribe to our YouTube channel. Like and share this video.
ఇవాళ కూడా పాణినీయమే విశ్వావసు, విశ్వవసు కావాలి. విశ్వా ఎందుకు వచ్చిందయ్యా అంటే ప్రతి పదానికి కారణం ఉంటుంది. అదే భారత జాతి. ప్రతి మాట ఎందుకు పుట్టిందో కారణం ఉంటుంది. వాడెవడో డేవిడ్ అని పెట్టుకుంటే ఎందుకు పెట్టుకున్నావురా అంటే వాడు ఏదో చాక్లెట్లు తిన్నాడు, బిస్కెట్లు ఇచ్చుకున్నాడు, కేకు కోసాడు, దండేశాడు, పెట్టుకున్నాడు. ఏం వాడికి అంటే ఎవరిని వెక్కిరించడం కాదు, ప్రపంచంలో పేరు ఎందుకు పెట్టుకుంటాడో వాడికి తెలియదు. ఈ దేశంలో తెలుసు. చూ చే చోళ అశ్విని లీలు లేలు భరణి ఇలా ప్రతి దానికి ఉంటుంది. ఆ పేర్లు చూసి ఇదిగో ఈయన అశోక్ తేజ ఆ ఎందుకు పెట్టాడంటే వాళ్ళ నాన్నగారు శాస్త్రం చూసి స్వామి ఎలా పేరు పెట్టాలంటే అశోక్ తేజని చాలా గొప్పవాడు అవుతాడయా, నిన్ను మించి అవుతాడు అని వాళ్ళ నాన్నకు ఎవరో మహానుభావుడు చెప్పుకుంటాడు. అందుకని ఆయన వాళ్ళ నాన్నను మించిన కవి, పండితుడు, విద్వాంసుడు, జగద్గేయుడు అయ్యాడు. ఎలా అవుతాడు? ఓ శర్మ ఎందుకు పెట్టారయ్యా ఆయనకు మాచవరం ఏదో చెంచు మారుతి అని పెట్టుకున్నాడు. ఆయన ఇంత పేరు పెట్టుకున్నాడు మన మా శర్మ గారు. ఆయన అందరికీ మా శర్మ, ఎవరు ఎవరు చూస్తే ఆయనకి మా శర్మ అనే పిలుస్తుంటారు అందరు ఆయన్ని. మా ఎందుకు వచ్చిందంటే దానికి ఏదో ఒక నక్షత్రము అక్షరము, దై ఏదో ఒక అక్షరము. ఇట్లా మీరు ఏ పేరు చూడండి, పేరు పెట్టుకున్నారంటే అమృతాయమానమైన పేరు. అన్నప్రాశనం ఒక మంత్రం ఉంది. పదహారు సంస్కారాలు ఉన్నాయి ఈ దేశంలో పుట్టిన వాడికి. ప్రతివాడు సంస్కారం ఉంటుంది. ఎట్లా పడితే అట్లా ఊరికనే వాడికి ఏదో కేక్ పెట్టి ఆ రోజు ఆ అన్నప్రాసన అంటే కాదు, మంత్రపూర్వకముగా విధిపూర్వకముగా మొట్టమొదట బంగారు ఉంగరముతో తేనెలో అద్ది మేనమామ పిల్లవాడికి నోటికి తాకిస్తాడు. అది అన్నప్రాసన ముహూర్తము. అన్న ప్రాశన, ప్ర అశనం అంటే తినటము, ప్రకృష్టమైన అసనం, మొట్టమొదటిసారి తినటము. అలా పేరు పెట్టినా అన్నము పెట్టినా వాడు వివాహము చేసుకున్నా అంతకుముందు ఉపనయనము చేసుకున్నా ఏది చేసినా ధార్మికమైన జీవనము. ఇది ఈ భారతదేశము. ఈ విశ్వావసు అటువంటి గొప్ప పేరు. ఎందుకంటే విశ్వ విశ్వస్య వసురాటోహో అన్నాడు పాణిని సూత్రం చెప్పాడు. వసురాటోహో, వసు రాట్ అనే శబ్దములు రెండింటికి ముందు విశ్వ అనే శబ్దం వస్తే దీర్ఘస్యాత్ అన్నాడు. దీర్ఘం వస్తుంది, విశ్వవసు కావలసింది విశ్వావసు అవుతుంది అని పాణిని మహర్షి నిపాతము దీనికి సూత్రం చెప్పాడు. అందుకని విశ్వావసు, విశ్వామిత్రుడు ఎందుకైందయ్యా? విశ్వమిత్రుడు కావాలి, విశ్వామిత్రుడు అయ్యాడు. ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఇట్లా ప్రతి దానికి కారణం ఉంటుంది. శాఖ అంటే కొమ్మ, చెట్టు కొమ్మ శాఖ అన్నాడు. ఖే సేరతే ఇతి శాఖ అన్నాడు సంస్కృతంలో. ఖే అంటే ఆకాశే సేరతే, అది ఆకాశంలో ఇలా విశ్రమిస్తుందట వెళ్ళి, దానికి అందుకని శాఖ కొమ్మ అన్నాడు.
తెలుగులో కూడా చెప్పొచ్చు. కొమ్మ అంటే ఎందుకండి కొమ్మ అంటే, కొమ్మ అంటే తీసుకోరా అని పళ్ళిస్తుంది కాబట్టి కొమ్మ పేరు వచ్చింది అని చెప్పొచ్చు. ఏదో మన చమత్కారం. అంటే భాష ఇంత శుద్ధమైనది. ఇటువంటి భాషను, సంస్కృతిని మనం కాపాడుకోవాలి.
Please subscribe to our YouTube channel. Like and share this video.